Hi guys, welcome back to our channel. Friends, April month ఫుల్గా డిసప్పాయింట్ చేసింది. ఒక్క తెలుగు సినిమా కూడా రిలీజ్ చేయకుండా ఏప్రిల్ మంత్ని ముగించేశారు. సో ఏప్రిల్ మంత్ నిరుత్సాహపరిచిన ఈ మేలో మాత్రం ఫస్ట్ వీక్ నుండే చెప్పుకోదగ్గ 2-3 సినిమాలు కూడా రిలీజ్ అవుతున్నాయి. వాటిలో అల్లరి నరేష్ హీరోగా, జాతిరత్నాలు ఫేమ్ ఫరియా అబ్దుల్లా హీరోయిన్గా ఆ ఒక్కటి అడుక్కు అనే మూవీ రిలీజ్ అవుతుంది. అల్లరి నరేష్ మళ్ళీ పాత కామెడీ ట్రాక్ నే ఎక్కి ఆడియన్స్ ముందుకు రాబోతున్నాడు. రేపు 3వ తారీఖు రిలీజ్ అవుతున్న ఈ మూవీపై ఆడియన్స్ లో మంచి హైపే ఉంది. అదే తారీఖున రిలీజ్ అవుతున్న మరొక ఇంట్రెస్టింగ్ మూవీ ప్రసన్న వదనం. సుహాస్ హీరోగా ఆడియన్స్ ముందుకు రాబోతున్న సినిమా ఇది. ట్రైలర్ తో విపరీతమైన అంచనాలు పెంచేశారు మూవీపై. ఎదుటివారి మొహాలను గుర్తుపట్టలేని ఒక విచిత్రమైన జబ్బుని పాయింట్ గా తీసుకొని సినిమాని తెరకెక్కించాడు శిష్యుడు అండ్ కొత్త డైరెక్టర్ కూడా. 3వ తారీఖున రిలీజ్ అవ్వబోయే సినిమాలలో దీనిపై కూడా ఒక మంచి హైపే ఉంది. ఇక అదే రోజున వస్తున్న మరొక movie Sabari. Varalakshmi Sarath Kumar title role చేసిన ఈ సినిమాపై కూడా మంచి హైపే ఉంది. ఇక లాస్ట్ ఇదే రోజున వస్తున్న మరొక interesting movie Tamil dubbing movie Baak. Tamil star director అయిన సుందర్ డైరెక్షన్ లో Telugu heroines Raashi Khanna and Tamannaah main role చేస్తున్న ఈ సినిమాపై భారీ అంచనాలే ఉన్నాయి. Suspense, psychological thrilling and horror మూవీగా ఈ వారం ఆడియన్స్ ముందుకు రాబోతుంది. ఈ సినిమాపై కూడా భారీ అంచనాలే ఉన్నాయి. ఈ 4 సినిమాలు మే ఫస్ట్ వీక్ న రిలీజ్ కాబోతున్నాయి. ఏ సినిమా చూడాలనుకుంటున్నారో ప్లీజ్ కామెంట్. అలాగే వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకొని ఆన్లో పెట్టుకోండి ఫ్రెండ్స్, ప్లీజ్.